అందరికీ నమస్కారములు. Welcome to Radhakrishna music channel. మనం ఆల్రెడీ 31 వీడియోలు చేయడం జరిగింది. ఈ 31వ వీడియోలో మనం దాటు దా చేసినప్పుడు మాయామాళవగౌళ రాగంలో దాని షడ్జమంగా స్వీకరించినప్పుడు మనకి వచ్చేటటువంటి స్కేలే అయోనియన్ అగమెంట్ షార్ప్ 2 అని చెప్పడం జరిగింది. ఇంకా మాయామాళవగౌళంలోకి మిగిలిన స్వరం ఏడవ స్వరం నీ, నీ టు నీ చేసినప్పుడు వచ్చేటటువంటి స్కేలు మనకి Locrian double flat 3 and double flat 7 అంటారని కూడా చెప్పడం జరిగింది. దాని వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒకసారి దాన్ని మనం ఈ పెట్టి మీద చూద్దాం. నే నే స రే గ మ ప ద నీ, నే స రే గ మ ప ద నీ, ఇదన్నమాట నీ టు నీ పాడినప్పుడు. అంటే నే స రే రే, ఈ రియే గావన్ అన్నమాట. చతుశ్రుతి రిషభం. ఈ చతుశ్రుతి రిషభాన్ని శుద్ధ గాంధారం అంటారన్నమాట. అంటే గావన్ కింద పలుకుతాను అన్నమాట నేను. గ స రి గ మ మ ద ని సా. ఈ దా ఇది దాటు అనమాట. దాటుని నీవన్ను శుద్ధ నిషాదం కింద పలుకుతాను అనమాట నేను. సా ని స రి గ మ ప ద ని, ఇది ఒరిజినల్ స్కేల్. ఇది నీ టు నీ. దీన్ని మరి నేను షడ్జమం చేసుకుని అంటున్నాను ఇప్పుడు మళ్ళా. స రి గ మ మ ద ని సా, ఇదే లాక్రియన్ స్కేల్ అంటారు. దీన్ని మనం చెప్పడం జరిగింది. కనకాంగి రాగంలో పంచమానికి బదులు ప్రతిమధ్యమం వాడినట్టయితే ఈ స్కేల్ వస్తుంది. ఒకసారి కనకాంగి వాయిందాం దిందులోనే. సరి గ మ ప పంచమం ప ప ప ద ని స సా ని ద ప మ గ రే స స రి గ మ ఆ. ఇది కనకాంగి రాగం. రే గణనాదం అనే ఒక కీర్తన కూడా ఉంది మనకి. మహం భజే సరి గ మ ప ద ని స. ఈ స్కేల్లో మన పంచమానికి బదులు దాన్ని ఒక మెట్టు తగ్గించి ప్రతిమధ్యమం వాడితే అదే Locrian double flat 3 and double flat 7 అంటారు దాన్ని. స రే గ మ మ ద ని స ఇదన్నమాట. ఇక్కడతోటి మాయామాళగౌళ రాగాన్ని గ్రహభేదం చేసినప్పుడు మనకి మరి షడ్జమాన్ని షడ్జమం టు షడ్జము ఏమో మాయామాళగౌళ రాగం అవుతుంది, డబుల్ హార్మోనిక్ మేజర్ అవుతుంది. రీవన్ టు రీవన్ రిషభాన్ని షడ్జమం చేసినప్పుడు ఏమో అది Lydian sharp 2 and sharp sixth అంటే మనకి రసికప్రియ రాగం 72 మేలకర్త అవుతుంది. తర్వాత మూడోది గాంధారం టు గాంధారం, అంతర్గాంధారం టు అంతర్గాంధారం పాడినప్పుడేమో గాత్రి టు గాత్రి పాడినప్పుడేమో అది ఆల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అవుతుంది. అలాగే మావన్ టు మావన్ పాడినప్పుడు, మధ్యమం టు మధ్యమం పాడినప్పుడు సింహేంద్ర మధ్యమం రాగం కర్ణాటక సంగీతంలో దాన్ని హంగేరియన్ మైనర్ స్కేల్ అని, డబుల్ హార్మోనిక్ మైనర్ అని అంటారని వెస్ట్రన్ మ్యూజిక్లో చెప్పడం జరిగింది. తర్వాత పంచమం టు పంచమం పాడినప్పుడేమో వెస్ట్రన్ మ్యూజిక్లో ఏషియన్ స్కేల్ అది ఓన్లీ ఓరియంటల్ స్కేల్ వస్తుందని, దావన్ టు దావన్ పాడినప్పుడేమో అంటే దైవతం టు దైవతం పాడినప్పుడేమో అయోనియన్ అగమెంట్ షార్ప్ టు అనేటువంటి స్కేల్ వస్తుందని, అదే లాస్ట్లో నీ టు నీ పాడినప్పుడేమో కాకలి షదు టు కాకలి షదు పాడినప్పుడేమో Locrian double flat 3 and double flat 7 వస్తుందని ఇంతవరకు మీకు ఈ డెమాన్స్ట్రేట్ చేసి చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా గ్రహభేదం అనేటువంటిది ఇది చాలా క్లిష్టమైనటువంటి ప్రక్రియ. ఇది మరి మాయామాళవగౌళ రాగాన్ని పాడుతూ వాడు రిషభం టు రిషభం పాడేంటంటే రసిక ప్రియ రాగం వస్తుంది, లేకపోతే మాటు మా పాడినప్పుడు సింహేంద్ర మధ్యమం వస్తుంది. ఇది ఇప్పుడు నాలాంటి పోటీగాడి పాడేది కాదు. ఇది ఎవరో మహావిద్వాంసులు బాలమురళీకృష్ణ గారు, అలాగే మధురై శేషగోపాలన్ గారు, అలాగే నూకల చిన సత్యనారాయణ గారు, అదేవిధంగా నేదురు కృష్ణమూర్తి గారు లాంటి మహావిద్వాంసులు ఇంకా చాలామంది ఉన్నారు తమిళనాడులో. విని వాళ్ళ పేర్లు బోల్డు మంది ఉన్నారు మన ఆంధ్రాలో కూడా. మల్లాది బ్రదర్స్, అలాగే మద్రాసులో మరి కొంతమంది సిస్టర్స్ టైపులో ఉంటారు, వాళ్ళ పేర్లు నాకు గుర్తురాదు. వాళ్ళు కూడా ఈ గ్రహభేదం మీద ఎక్కువ పాడుతుంటారు. శేషగోపాలన్ గారు అయితే ఆయన సింహేంద్ర మధ్యమ రాగాన్ని తీసుకుని ఆయన బౌళి రాగాన్ని బౌళి రాగంలోకి వస్తాడు. ఆయన చూశాను ఒకసారి నేను గ్రహభేదం చేసినప్పుడు, ఒకసారి ఆయన కచేరీ విన్నప్పుడు సింహేంద్ర మధ్యమం అంటే ఇప్పుడు మనకి ఇక్కడ మ్యాటర్ 4 టు రాగం అనమాట, 4 to 4 అనేటువంటి రాగం. ఈ 4 to 4 అనేటువంటి రాగంలో అది మనకి ఆ రాగంలో సింహేంద్ర మధ్యమం నుంచి ఆయన బౌళి రాగానికి వచ్చాడనమాట. అంటే బౌళి రాగంలో అంటే మాయామాళవగౌళ రాగంలో మనకి మరి సరిగా పదస సని దప గరిస అనేటువంటి స్వరాలతో వస్తుంది అనమాట. అది అంటే మాయామాళవగౌళ రాగంలో ఆరోహణలో రెండు స్వరాలను ఒమిట్ చేసి అవరోహణలో ఒక స్వరాన్ని ఒమిట్ చేసి వచ్చేటటువంటిది బౌల్ అంటారు. అది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. మామూలు ఈ వోకల్లో పాడటం అనేటువంటిది అయినా గాత్రంలో ఇన్స్ట్రుమెంటల్గా పాడటం అయినా ఇదేదో ఓన్లీ థియరిటికల్గా కాన్సెప్ట్ చెప్పడమే తప్ప దీన్ని మనం ఇది పాడాలంటే మహా విద్వాంసులు తప్ప ఈ మామూలు వారు పాడేటటువంటిది కాదు ఈ గ్రహభేదం అనేటువంటిది. అంటే కొంతమంది కొన్ని మనకి హంసధ్వని రాగాన్ని తీసుకుని దాన్ని గ్రహభేదం చేసినప్పుడు మనకి నాగస్వరావళి రాగం పాడుతూ ఉంటారు. అదేవిధంగా అభోగి రాగాన్ని పాడినప్పుడు వలద రాగాన్ని తీసుకొచ్చినట్టు మనం విన్నాం. కానీ ఈ మాయమాళవగౌళ రాగాన్ని గ్రహభేదం చేసి ఈ మరి సింహేంద్ర మధ్యమ రాగాన్ని పాడటం ఇలాగే ఇది.